హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to my channel. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే రేషన్ బియ్యంతో గోరింటాకు. ఆల్రెడీ మీరు తమ్మెల్ చూసే ఉంటారండి. తమ్మెల్ చూస్తే మీకైతే అర్థమైపోయే ఉంటుంది ఇప్పటికైతే. సో నేనైతే రేషన్ బియ్యంతో గోరింటాకు ఎలా చేయాలో మీ ముందుకైతే మంచి యూజ్ఫుల్ వీడియోని అయితే తీసుకొచ్చానన్నమాట. ఓకే అండి, వీడియో చూస్తున్న వారు నా ఛానల్లో కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి వీడియోల కోసం. అలాగే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్తో ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే మరికొందరికి వైరల్ అయిపోతుందన్నమాట. సో ఇంకా లేట్ ఎందుకండి, వీడియోలకైతే వెళ్ళిపోదాం. గోరింటాకు ఎలా చేయాలో చూద్దాం. మామూలుగా గోరింటాకు మనం ఆకు మైదాకు అండ్ రంగోలీ సంఘం అయితే తీసుకుంటాం. సో అవి చాలాసేపు టైం పడుతుంది అన్నట్టు గోరింటాకు పండడానికి. అలా కాకుండా మన ఇంట్లోనే ఈజీగా రేషన్ బియ్యంతో తయారు చేసుకునే విధానం నేనైతే ఇప్పుడు మీకు చెప్తాను అన్నమాట. చూడండి ఎలా అంటే, నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నాను కొన్ని, అలాగే 2 స్పూన్స్ అయితే చక్కెర తీసుకున్నాను. సో బ్రూ ప్యాకెట్ ఒకటి, కొద్దిగా వాటరు, గిన్నె అయితే తీసుకున్నాను. ఈ గిన్నె ఎందుకు ఇలా ఉంది అంటే ఓన్లీ నేను గోరింటాకు చేయడం కోసమే ఈ గిన్నె అయితే తీసుకున్నాను అన్నమాట. ఎందుకంటే గోరింటాకు చేస్తే ఈ గిన్నె మొత్తం బ్లాక్గా అయిపోతుంది. అలాగే కాకుండా అదేంటి అక్క మరి గిన్నెలో చేస్తున్నావు, గిన్నె బ్లాక్ అవుతుంది కదా అని మీకు డౌట్ రావచ్చు. రేక్ డబ్బాలో కూడా చేసుకోవచ్చండి. మనకైతే రేక్ డబ్బా అయితే లేదు కాబట్టి నేనైతే గిన్నె తీసుకొని గిన్నెలో చేసుకుంటున్నాను అన్నమాట. గిన్నెను క్లీన్గా ఎలా చేసుకోవాలో నేను లాస్ట్లో అయితే చెప్తా అండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇంకా ఏంటి అంటే నేనైతే ఒక మట్టి ప్రమిద తీసుకుంటున్నా గిన్నెలోకి, ఎందుకంటే బేస్ కోసం అన్నమాట. దీనిపైన ఒక గిన్నె పెట్టుకోవాలి ఆవిరి పడడానికి. సో రేషన్ బియ్యం అయితే పౌడర్ లాగా చేసేసి అండ్ షుగరు రేషన్ బియ్యం మిక్సీ పట్టేసి ఇందులో వేసేయాలన్నమాట. సో అలా చేస్తే లేట్ అవుతుంది అని చెప్పేసి నేను రేషన్ బియ్యంతో గోరింటాకు అని చెప్పిన కాబట్టి పౌడర్ చేస్తా మీకు అర్థం కాదు, రేషన్ బియ్యం అని చెప్పి పౌడర్ చేస్తే బాగోదు అని చెప్పేసి నేను డైరెక్ట్గా రేషన్ బియ్యమే తీసుకున్నా అండి. నేనైతే ఇప్పుడు గిన్నెలో ప్రమిద పెట్టేశాను చూడండి. ఇంకా దాని చుట్టూ ఇలా బియ్యం వేసుకుంటున్నా. ఇలా బియ్యం వేసుకోవాలి. ఇలా అయితే బియ్యం వేసుకోవాలి. గిన్నెలో మట్టి ప్రమిద పెట్టేసి ఇలా అయితే వేసుకున్నా. ఆ తర్వాత షుగర్ అయితే వేసుకుంటున్నాను అన్నమాట. షుగర్ కూడా ఇలా యాడ్ చేస్తున్నా చూడండి. ఇప్పుడు నేను రేషన్ బియ్యం 3 స్పూన్స్ తీసుకున్నా అండ్ షుగరు 3 స్పూన్స్ అయితే తీసుకున్నా అండి. ఇలా గిన్నెలో ప్రమిద పెట్టేసి ప్రమిద చుట్టూ రేషన్ బియ్యం అండ్ షుగరు ఇలా వేసేసి, ఇందాక నేను బ్రూ ప్యాకెట్ చూపించాను కదా అండి, ఆ ఒక్క ప్యాకెట్ ఇలా వేసేసుకోండి. దీని చుట్టూ ఇంకా వేసేసుకొని ఇదైతే మొత్తం ఇలా మిక్స్ చేసుకుని రండి. అదంతా మిక్స్ అయిపోవాలన్నమాట. ఇలా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇందులో రేషన్ బియ్యం అండ్ బ్రూ ప్యాకెట్ షుగర్ అయితే ఈ గిన్నెలోకి మట్టి ప్రమిద చుట్టూ వేసుకున్నాను అన్నమాట. చూడండి, ఇలాగే ఇంకా స్టవ్ మీద పెట్టేయాలి. ఇప్పుడైతే స్టవ్ అయితే వెలిగిద్దామండి. సో ఇంకా నేనైతే స్టవ్ మీద పెట్టేశాను. పెట్టేసి స్టవ్ అయితే చిన్నగా పెట్టుకోవాలి, మీడియంలో, ఎక్కువ పెట్టద్దు. సో అందులో ఇంకా నేను మట్టి ప్రమిద మీద ఈ చిన్న గిన్నె అయితే పెట్టాను చూడండి. ఆ గిన్నె ఎందుకు పెట్టానంటే మట్టి ప్రమిద మీద ఈ పైన వాటర్ పోసిన గిన్నె అయితే పెట్టుకోవాలి. ఈ అంచుల నుండి ఆవిర్లు అనేది బయటికి వెళ్ళకుండా ఒక పెద్ద గంజి తీసుకొని వాటర్ పోసుకొని అందులో అయితే పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఈ వాటర్ ఆవిర్లన్నీ అందులో పడిపోతాయి, మనకైతే గోరింటాకు ఆవిర్లన్నీ వచ్చేస్తాయి అన్నమాట. మీరైతే చూడండి, ఇలా ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అయితే గ్యాస్ చిన్నగా పెట్టుకొని మీడియంలో ఇలా ఉంచాలి. సో నాకు ఆవిర్లతో పాటు ఇలా అయితే వచ్చిందండి గోరింటాకు. చూడండి, చాలా అంటే చాలా వచ్చిందండి. నేను చెప్పాను కదా అండి, గిన్నె అయితే ఇట్లా అయిపోతుంది, అందుకే ఈ గిన్నె అయితే ఇలా పెట్టేశానని చెప్పాను కదా ముందే. సో అంత మాడిపోతుంది అన్నమాట. ఇప్పుడైతే గోరింటాకు రెడీ అయింది కదా అండి. ఎర్రగా పండే గోరింటాకునైతే ఈ బౌల్లోకి అయితే తీసుకుందామండి. ఇప్పుడు చూడండి, ఈ బౌల్లోకి అయితే పోసేస్తున్న గోరింటాకు ఇలా వచ్చిందన్నమాట. చాలా ఎక్కువనే వచ్చింది. ఇదైతే ఇలా అయిపోయింది చూడండి. ఇంకా రేషన్ బియ్యం అయితే మొత్తం బ్లాక్ అయిపోలేదండి. మనం బ్రూ ప్యాకెట్ అయితే వేసాం కదా, షుగర్ అండ్ బ్రూ అయితే ఈ కలర్లోకి వచ్చింది. ఇంకా రేషన్ బియ్యం అయితే ఇంకా మాడిపోవాలన్నమాట. సో నేనైతే మాడే వరకు అయితే ఉంచలేదు. గిన్నెలో అయితే ఇలా దించిన తర్వాత వాటర్ అయితే అస్సలు పోయకండి, అది కొంచెం ఎండిపోవాలి. ఎండిపోతే బిచ్చులు బిచ్చుల్లాగా వస్తుంది అన్నమాట తొందరగా. సో ఇప్పుడైతే నేను ఇందులోకి కుంకుమ అయితే యాడ్ చేస్తున్నా అన్నమాట. ఎందుకంటే రెడ్నెస్ కోసం మీరు కూడా ఇలా యాడ్ చేసుకోండి కుంకుమ. ఇంకా ఇలా చేయడం వల్ల నేను అంతకుముందు షార్ట్ వీడియోలో లెమన్ అండ్ కుంకుమ అని పెట్టానండి. అది అయితే మనం ఎటన్నా పార్టీకి వెళ్ళేటప్పుడు 1 అవర్ ఉంటుంది అంతే అండి. సో ఇది మాత్రం ఇలా పెట్టేసుకుంటే చాలా రెడ్గా పడిపోతుంది అండ్ 3-4 డేస్ ఖచ్చితంగా ఉండిపోతుంది అన్నమాట. చూడండి, ఎర్రగా పండే గోరింటాకు అయితే రెడీ అయింది. చూడండి, ఇప్పుడు నేనైతే చిన్న డిజైన్ వేసుకున్నా చూడండి. ఇప్పుడైతే నేను ఈ డిజైన్లో మనకు నచ్చిన విధంగా
ఇప్పుడు మనకు నచ్చిన విధంగా డిజైన్ అయితే వేసుకున్నాం కదా అండి. చిన్న అగ్గిపుల్ల తీసుకొని ఆ డిజైన్లో ఈ గోరింటాకుని అయితే అప్లై చేసుకుందాం అన్నమాట. చూడండి ఎలా అప్లై చేస్తున్నానో. డిజైన్ వేసి అప్లై చేసుకుంటే మనకైతే తొందరగా పెట్టడం అయిపోతుంది అన్నమాట. చూడండి ఇప్పుడైతే పెట్టడం అయితే అయిపోయింది. ఎలా ఉంది గోరింటాకు? ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా రెడ్గా పండిపోతుందండి. చాలా అంటే చాలా రెడ్గా అయింది నాకైతే. డిజైన్ పెట్టేస్తే టైం ఎక్కువ పట్టది, సింపుల్గా తొందరగా అప్లై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. సో ఇంకా ఆ తర్వాతనైతే కడిగేసుకొని కోకోనట్ ఆయిల్తోనైతే దాన్ని అప్లై చేసుకుంటే ఇంకా తొందరగా రెడ్గా అవుతుంది. 2, 3, 4 డేస్ అయితే ఎక్కువగా ఆగుతుందన్నమాట. ఇప్పుడైతే చూడండి పెట్టడం అయిపోయింది. దీన్ని ఇంకా వాటర్తోనైతే కడిగేసాను, చూడండి కనిపిస్తుందా. ఆ తర్వాత నేనైతే కొద్దిగా కోకోనట్ ఆయిల్ తీసుకుంటున్నాను అన్నమాట. తీసుకొని దాన్ని అయితే చేతికి అప్లై చేసుకుంటున్నా డిజైన్ పైన. చూడండి గోరింటాకు ఎంత మంచిగా పండిందో రెడ్గా. మీరు కూడా రేషన్ బియ్యంతో ఇలాగే మంచిగా ట్రై చేయండి, మీకు కూడా రెడ్గా అవుతుందండి. అలా ట్రై చేశాక నాకైతే ఎలా వచ్చిందో కామెంట్ అయితే చెయ్యండి. చూడండి ఎలా ఉందండి, నాకైతే సూపర్గా నచ్చింది.